సో ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్, ఓకేనా? ఇప్పుడు నార్మల్గా కొంతమంది ఉంటారు పర్పస్లో ఎట్లా అంటే, ఇప్పుడు ఎంపీసీ చదివినారు కొంతమంది, బైపీసీ చదివినారు, సిఈసీ చదివినారు. ఇప్పుడు ఈ మూడు మూడు చేసిర్రు, CEC, BiPC, MPC, okay clear. HEC వాళ్ళు కూడా ఉంటారు, ఇంకా ఓపెన్ ఇంటర్ వాళ్ళు కూడా ఉంటారు. డిగ్రీలో ఏ కోర్స్ చేస్తే బెటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తా, అర్థం చేసుకోర్రి, మీ పేరెంట్స్కి అర్థమయ్యేటట్టు చెప్పుర్రి, మీరు అర్థం చేసుకోర్రి. వీడియో చూసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో. ఇప్పుడు నేనేం చేసిన అంటే ఎంపీసీఎస్ చదివిన, నాది ఇంటర్లో ఎంపీసీ, తర్వాత నేను ఎంపీసీఎస్ చదివిన, mathematics, physics, computer science, BSc MPCS. Telugu, English common సబ్జెక్టులు ఉంటాయి. అది బీఏ అయినా bcom అయినా bsc అయినా తెలుగు, ఇంగ్లీష్ కామన్ సబ్జెక్టులు ఉంటాయి. ఇక మిగిలిన 3 సబ్జెక్టులు మెయిన్ సబ్జెక్టులు ఉంటాయి, 3 మెయిన్ సబ్జెక్టులు. ఇప్పుడు నాది ఎంపీసీఎస్, మా ఫ్రెండ్ గారిది MSTCS, mathematics, statistics, computer science. కొంతమంది ఎంపీసీ కూడా ఉంటుంది డిగ్రీలో, అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సేమ్ ఇంటర్లో ఉన్నట్టే. ఇప్పుడు నేను నార్మల్గా డిగ్రీ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ జాబ్స్కి సైడ్కు ప్రిపేర్ అవుతున్నా. గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటోడిని నేను ఎంపీసీఎస్ తీసుకున్నా. ఇప్పుడు ఒకవేళ నేను డిగ్రీ అయిపోయిన తర్వాత గ్రూప్స్కి అప్లై చేసిన అనుకోండి, ఇప్పుడు తెలంగాణలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అని జాబులు పడతాయి, స్టేట్ గవర్నమెంట్ జాబులు. ఈ గ్రూప్లకు అప్లై చేసి నేను డిగ్రీలో ఎంపీసీఎస్ తీసుకున్నా. డిగ్రీలో ఎంపీసీఎస్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్ చదివి డిగ్రీ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ మళ్ళీ హిస్టరీలు, పాలిటీలు, గ్రూప్స్కి చదవాల్సిన సబ్జెక్టులు, సైన్స్లు, హిస్టరీలు, జాగ్రఫీలు ఇవన్నీ చదువు కూడా అవుతుంది. సో అక్కడ డిగ్రీలో చదివింది ఇక్కడ నాకు పనిచేస్తలేదు. నేను రూటు అనుకున్నది వేరు, నేను చదివింది వేరు, అర్థమైంది కదా. ఈ సిఈసి వాళ్ళు ఉంటారు, సిఈసి వాళ్ళు ఏం చేస్తారు, bcom చేస్తారు. ఆ bcom చేసిన తర్వాత మళ్ళీ వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు కొంతమంది. సో ఆలోచించుకోరు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నేను ప్రిపేర్ అవుతా, నాకు ప్రైవేట్ జాబ్స్ ఇంట్రెస్ట్ లేదు, నేను సివిల్స్ రాస్తా, నేను గ్రూప్స్ రాస్తా అనుకుంటే సీదా పోయి బీఏలో జాయిన్ కాదు. బీఏలో ఏ కోర్స్ అయినా పర్లేదు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు, బీఏ హెచ్ఈపీ చేసారు, హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్. ఈ హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటీ లేదంటే హిస్టరీ, ఎకనామిక్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఏదో ఉంటుంది. ఈ బీఏ చేసిన వాళ్ళు ఎట్లా అంటే బీఏ 3 సంవత్సరాలలో మంచిగా హిస్టరీ మీద గ్రిప్ వస్తుంది, పాలిటీ మీద గ్రిప్ వస్తుంది, ఎకనామిక్స్ మీద గ్రిప్ వస్తుంది. ఆ 3 సంవత్సరాలు బీఏ అయిపోయిన తర్వాత ఆ స్టూడెంట్ యూపీఎస్సీ కోచింగ్ తీసుకొని యూపీఎస్సీ ప్రిపేర్ అయినా అనుకోండి, యూపీఎస్సీ తెలుసు కదా, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, దానికి కోచింగ్ తీసుకుంటే నువ్వు డిగ్రీలోనే మొత్తం చదివినావు బీఏ గురించి, ఆ సబ్జెక్టులన్నీ డిగ్రీలోనే కవర్ అయినాయి. ఇక మళ్ళీ నీకు కొత్తగా బీఏ అంటే మళ్ళీ కొత్త క్లాసులు వినాల్సిన అవసరం లేదు, అవన్నీ అర్థమవుతాయి నీకు. ఇప్పుడు ఒకవేళ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 రాయాలన్నా ఆ జిఎస్ మొత్తం డిగ్రీలనే ఓపెన్ అంటే బీఏలోనే కవర్ అయిపోతుంది మ్యాక్సిమం. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్ బీఏ తీసుకుంటే ఆ 3 సంవత్సరాలు బీఏలో అది ప్రిపరేషన్ అయినట్టే. ఆ క్లాసులు విన్నా, నువ్వు సెమ్ములు రాసినా డిగ్రీ 3 సంవత్సరాలు కాంపిటేటివ్, నేను కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతా, నేను రేపు పొద్దున నేను గ్రూప్స్ రాస్తా, సివిల్స్ రాస్తా అని మైండ్ సెట్ ఉన్నోళ్ళు దయచేసి చెప్తున్నా బీఏనే తీసుకోరు. బీఏ 3 సంవత్సరాలు చేసిన తర్వాత మీకు జిఎస్ మొత్తం అలానే కవర్ అవుతుంది, మీకు బేసిక్స్ అన్నీ స్ట్రాంగ్ అవుతాయి జిఎస్ మీద. క్లియర్ అయింది కదా, ఓకేనా, క్లియర్. ఇక నార్మల్గా ఇక మిగిలిన కోర్సెస్ ఉంటారు కదా, ఇప్పుడు బైపీసీ చేసిన వాళ్ళు బీఎస్సీ బీజెడ్సీ ఉంటుంది, బాటనీ జువాలజీ కెమిస్ట్రీ, లేదంటే బాటనీ బయోటెక్నాలజీ మైక్రోబయాలజీలు కెమిస్ట్రీలు ఇవన్నీ మీకు ఉంటాయి. సో దాని ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది తీసుకోర్రి. ఇప్పుడు ఎంపీసీ చేసిన వాళ్ళు ఉంటారు, నేను చెప్పిన కదా ఎంపీసీ చేస్తే MPCS maths physics computer science, MSTCS maths statistics computer science, MPC maths physics chemistry ఇట్లుంటాయి కోర్సులు. సో దీని మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే దీని మీదనే తీసుకోర్రి, ఓకేనా, అది మీ ఇంట్రెస్ట్. ఇక ఎంపీసీ వాళ్ళకు ఏం చెప్తున్నా అంటే మనం బీకామ్ కూడా చేయొచ్చు, బీఏ కూడా చేయొచ్చు. ఒకవేళ ప్రైవేట్ జాబ్ల సైడ్ ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ నాకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత జాబ్స్ ప్రైవేట్ సైడ్ కూడా నేను ట్రై చేసుకుంటా, ప్రైవేట్లో మంచిగా ఉంటుంది అనుకుంటే బీకామ్ తీసుకోర్రి, ఓకేనా. సిఈసి వాళ్ళు కానీ ఎంపీసీ వాళ్ళు కానీ బీకామ్ తీసుకోర్రి. ఒకవేళ గవర్నమెంట్ జాబ్స్కు రాకపోతే ప్రైవేట్ సైడ్ కూడా వెళ్తా, సో ప్రైవేట్ సైడ్ కూడా పనిచేయాలి నాకు, అంటే ప్రైవేట్ సైడ్ కూడా పనిచేయాలి, ప్రైవేట్ జాబులలో కూడా నాకు సర్టిఫికేట్ పనిచేయాలనుకుంటే ఈ బీకామ్ అనేది బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ జనరల్ కాకుండా బీకామ్ సిఏ అంటే బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ తీసుకోర్రి. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న మంచి మంచి ఎంఎన్సీలు, మల్టీనేషనల్ కంపెనీలు, ప్రైవేట్ జాబ్లు బయట ఉన్నాయి కదా. బయట హైదరాబాద్లో చాలా కంపెనీలు ఉంటాయి, హైదరాబాద్ అని కాదు బయట వేరే ఏ సిటీస్ అయినా బయట వేరే స్టేట్లకు వెళ్ళినా కానీ కంపెనీస్లో మంచి మంచి ఎంఎన్సీలలో మల్టీనేషనల్ కంపెనీస్లలో మంచి మంచి శాలరీలతోటి ఈ బీకామ్ వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది. బీకామ్ వాళ్ళకి బీకామ్ అయినా బీబీఏ అయినా బీసీఏ అయినా ఈ బీకామ్ వాళ్ళు ఎట్లా అంటే కామర్స్ కాబట్టి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ కాబట్టి బయట ఫినాన్స్లా అకౌంటింగ్స్లా, ఓకేనా, ఫినాన్స్లా బ్యాంకింగ్లా అకౌంటింగ్లా వీళ్ళకు కంపెనీలలో జాబులు తీసుకుంటారు, ఓకేనా, జాబులు దొరుకుతాయి. బీకామ్ చేసినామంటే బీకామ్ చేస్తే ఒకవేళ డిగ్రీ అయిపోయిన తర్వాత నీకు గవర్నమెంట్ జాబ్ల మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు వస్తలేదు అనుకుంటే ప్రైవేట్ సెక్టార్లో పోతే మంచి ఫ్యూచర్ ఉంటుంది. బీకామ్ బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, ఈ కామర్స్ వాళ్ళని తీసుకుంటారు వాళ్ళు. అకౌంటింగ్ అని ఉంటుంది, బయట జాబ్స్లు ఉంటాయి, అకౌంటింగ్, కామర్సు, ఈ ఫినాన్సు, బ్యాంకింగు దీనికి సంబంధించిన కంపెనీస్ తీసుకుంటారు. మంచిగా 20-30 వేల శాలరీ స్టార్టింగే వస్తుంది. బయట హైదరాబాద్లో ఇన్స్టిట్యూషన్లు కూడా ఉన్నాయి. బీకామ్ కంప్లీట్ చేసిన తర్వాత వచ్చిన ఒక స్టూడెంట్లు బీకామ్ 2024లోనే బీకామ్ అయిపోయింది, 3 సంవత్సరాల డిగ్రీ వచ్చి మంచి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఖతం జాబ్ వేసుకొని పోయారు. ఒక్కొక్కరికి 25,000 30,000 శాలరీ స్టార్టింగే. ఇక పీజీ అవసరం లేదు, ఎంబీఏ అవసరం లేదు, పీజీ అవసరం లేదు, ఎంకామ్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఉత్త డిగ్రీతోటే. సో ఆ ఆపర్చునిటీ అనేది బీకామ్ ఉంటుంది. సో బీకామ్లో మంచిగా ఉంటుంది అన్నట్టు, ఫినాన్స్ కానీ బ్యాంకింగ్ కానీ అకౌంటింగ్ కానీ, సో మంచిగా ఉంది వాళ్ళకి సంబంధించింది. ఆ ప్రైవేట్ ఫీల్డ్ అనేది మంచిగా ఉంది. సో ఎంపీసీ వాళ్ళు బీకామ్ తీసుకుంటే నీకు గవర్నమెంట్ జాబ్స్కి పని చేయకపోయినా ఒకవేళ రాకపోయినా ప్రైవేట్ సైడ్ వెళ్తే పని చేస్తుంది. సిఈసి వాళ్ళు కూడా బీకామ్ తీసుకుంటే నీకు ప్రైవేట్ సైడ్ పనిచేస్తుంది, ఓకేనా. ఇది ప్రైవేట్కి సంబంధించింది నేను చెప్తున్నా. అండ్ ఎంపీసీ చదివిన స్టూడెంట్ ఇప్పుడు బీఎస్సీ ఎంపీసీఎస్ చేస్తే డిగ్రీలో, అంటే కంప్యూటర్ సైన్స్ డిగ్రీలో తీసుకోవాలి, అది బీఎస్సీ ఎంపీసీఎస్ అయినా ఎంఎస్టీసీఎస్ అయినా కానీ ఎంపీసీ చేసిన స్టూడెంట్ ఈ సిఎస్ డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే బీటెక్ వాళ్ళతోటి ఇప్పుడు నువ్వు కూడా సాఫ్ట్వేర్ సైడ్ పోవచ్చు. ఎందుకంటే నీకు డిగ్రీలోనే కంప్యూటర్ సైన్స్ ఉంది, అందులోనే నీకు కంప్యూటర్కి సంబంధించిన సి లాంగ్వేజ్లు, సి ప్లస్ ప్లస్లు, ఆ DBMS database management system, ఇంకా చాలా మొత్తం అన్ని లాంగ్వేజెస్ అన్నీ నీకు సెమ్ములలో అన్ని ఒక్కొక్క సెమ్ములో ఒక్కొక్కటి కవర్ అవుతాయి. డిగ్రీ అయిపోయిన తర్వాత 3 సంవత్సరాలు డిగ్రీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఏదో ఒక సాఫ్ట్వేర్ సంబంధించిన కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకొని సాఫ్ట్వేర్ సైడ్ ట్రై చేసుకోవచ్చు. నువ్వు ఫ్రెష్ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ 3 సంవత్సరాలు చదివినావు, ఆ డిగ్రీలో నీకు కంప్యూటర్ సైన్స్ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీలలో డిగ్రీతోటి కూడా పోవచ్చు. బీటెక్కే ఉండాలని రూల్ లేదు, నీకు నాలెడ్జ్ ఉండాలి, డిగ్రీ ఉంది, ఓకేనా, ఒక కోర్సు నేర్చుకున్నావు, మంచి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, ఇంటర్వ్యూ అటెండ్ అయినావు అనుకో సెలెక్ట్ అవుతావు. సో ఇది సాఫ్ట్వేర్ సైడ్, ఓకేనా. ఎంపీసీ వాళ్ళకి డిగ్రీలో ఎంపీసీఎస్, ఎంఎస్టీసీఎస్, కంప్యూటర్ సైన్స్ ఉన్న ఏదో ఒక కోర్సు తీసుకుంటే అది సాఫ్ట్వేర్ సైడ్ పనిచేస్తుంది, ఓకేనా, సాఫ్ట్వేర్ సైడ్ పనిచేస్తుంది. ఇప్పుడు ఎంపీసీ వాళ్ళు సేమ్ బీకామ్ తీసుకున్నా, సిఈసి వాళ్ళు బీకామ్ తీసుకున్నా ఇది కూడా ఇటు సైడ్ పనిచేస్తుంది. అది సాఫ్ట్వేర్ కాదు, ఇది ఫినాన్స్, బ్యాంకింగ్, అకౌంటింగ్, ఇటు మంచిగా ఉంది ఫ్యూచర్లో, ఇటు కూడా పనిచేస్తుంది. సాఫ్ట్వేర్ సైడ్ పోవాలంటే అది తీసుకోవచ్చు, లేదంటే నేను బీకామ్ తీసుకుంటా అంటే ఇది తీసుకోవచ్చు. అకౌంట్స్, కామర్స్ ఈ బీకామ్ వాళ్ళకు మంచిగా ఉంది అన్నట్టు. చూస్తున్నా కదా బయట మా ఫ్రెండ్స్ బీకామ్ చేసిన వాళ్ళు మంచి మంచి కంపెనీస్లలో సెట్ అయిపోయారు. సో సాఫ్ట్వేర్ సైడ్ ఉంటే అటు పోవచ్చు అన్నట్టు. ఇదంతా నాకు వద్దు, నేను గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయితే నాకు గవర్నమెంట్ జాబు, నేను యూపీఎస్సీ గ్రూప్స్కి ప్రిపేర్ అయితే నాకు అసలు ప్రైవేట్ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ అనుకుంటే సీదా పోయి బీఏ తీసుకోర్రి. BA bachelor of arts BA తీసుకుంటే అందులో హిస్టరీలు, ఎకానమిక్స్లు, పాలిటీలు మంచిగా కవర్ అవుతాయి. 3 సంవత్సరాలు డిగ్రీ అయిపోయేలోపు నీకు సబ్జెక్ట్ వస్తుంది, జనరల్ స్టడీస్ మంచిగా కవర్ అవుతుంది నీకు. సో ఆలోచించి తీసుకోర్రి, ఓకేనా. నేను డిగ్రీ చేసిన తర్వాత ఈ డిగ్రీ సర్టిఫికేట్ నాకు ఎందుకు పనిచేస్తుంది అని ఇంపార్టెంట్. డిగ్రీ సర్టిఫికేట్ నాకు ఎందుకు పనిచేస్తుంది, నేను ఏ కోర్సు తీసుకుంటున్నా, అసలు ఏ కోర్సు వెబ్ ఆప్షన్స్ పెడుతున్నా, ఈ కోర్సు వెబ్ ఆప్షన్స్ పెడితే ఈ కోర్సు వల్ల నాకు ఉపయోగం ఏంది, నేను బీఏ తీసుకుంటున్నా, బీకామ్ తీసుకుంటున్నా, బీఎస్సీ తీసుకుంటున్నా, అసలు నేను డిగ్రీలో 3 సంవత్సరాలు చదువుతున్నా, ఈ చదువు నాకు ఎందుకు పనిచేస్తుంది, డిగ్రీ అయిపోయిన తర్వాత నేను ఈ కోర్సు తోటి నేను ఏం చేయగలుగుతా, ప్రైవేట్ సెక్టారా, గవర్నమెంట్ సెక్టారా, అసలు నేను నా ఫ్యూచర్ ఏంది అని ఆలోచించి వెబ్ ఆప్షన్స్ పెట్టుర్రి, ఓకేనా. సో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అది, ఓకే, క్లియర్ అవుతుంది అనుకుంటున్న డౌట్స్. ఇంకేమైనా ఉంటే కింద కామెంట్ చేయరు, ఆలోచించి తీసుకోర్రి, ఓకే. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనేది ఆలోచించి నువ్వు కోర్సు వెబ్ ఆప్షన్స్ పెట్టు. ఏదో వచ్చింది కదా అని వెబ్ ఆప్షన్స్ పెట్టుడు కాదు, what is the purpose, నువ్వు ఏం చేస్తావు దాన్ని తీసుకొని, అది ఇంపార్టెంట్, ఓకేనా. ఆలోచించి వెబ్ ఆప్షన్స్ పెట్టు. ఉంటా.